Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము ప్రేమలో అభివృద్ధి చెందుడి. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనదిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమ ప్రేమలో అభివృద్ధి వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. సోదరి సోదరులారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో ప్రేమలో అభివృద్ధి చెందుడి. అవును, ఈ లోకంలో సంపదలో అభివృద్ధి, అనేక విషయాల్లో అభివృద్ధి. అయితే ఇక్కడ మనం గమనిస్తే మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకు మేము మీ ఎడల ఎలాగూ ప్రేమ అభివృద్ధి పొంది వర్ణించుచున్నామో వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ప్రేమలో పెరుగుతూ ప్రేమలో వర్ధిల్లుచు ఆయన ప్రేమామయుడు, ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమామూర్తి, ప్రేమాస్వరూపి కదా. ప్రేమ కలిగిన దేవుడు మన ఎడల ఎంతో ప్రేమ చూపించాడు. ఇదే థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుందాం. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేత ఏర్పర ఏర్పరచబడి బడితిరి. అలాగుననే మాసిదోనియా అంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలననియు మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే సహోదర ప్రేమను గూర్చి మీకు రాయనక్కర్లేదు అని చెప్పేసి చూస్తుంటున్నాం. మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఎందుకంటే దేవుని చేత మీరు ఏర్పరచబడ్డారు, ఆయన రక్తంలో మీరు కడగబడ్డారు. ఆయన నిజమైన దేవుడు, గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమామూర్తి అయినటువంటి దేవుడు. నీ ఎడల నా ఎడల ప్రేమ చూపించటానికి ఆయన పరము నుండి భూలోకానికి మానవుడిగా మధ్యవర్తిగా వచ్చాడు కదా. అట్టి ప్రేమమూర్తిని మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సహోదర ప్రేమను గురించి మీకు వ్రాయనక్కర్లేదు. అవును, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి కదా. ఒకరినొకరు ప్రేమించుటకు దేవుని చేత ఏర్పరచబడిన ఏర్పరచబడ్డారు అంటూ అంటూ అక్కడ అంటాడు కదా, సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. అవును, ప్రేమించాలి. అవును, మన సహోదరుల్ని, మన తోటి వారిని, మన పొరుగు వారిని, మన సంఘములో ఉన్న వారిని కదా, మన సహోదర సహోదరులందరినీ కూడా మనము ప్రేమించవలసిన వారముగా ఉంటున్నాం కదా. సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలనని అంటున్నారు. అవును, ఎక్కువగా అభివృద్ధి పొందాలి సహోదర ప్రేమ కదా. విశ్వాసులకు పరస్పరంగా ఉండవలసిన ప్రేమ ఒకటి ఏంటంటే మీరు ఒకరినొకరు ఒకరు ప్రేమించుట. రెండు, మీరు దేవుని చేత ఏర్పరచబడినారు. ఎట్లా అంటే ఆయన రక్తము ద్వారా. ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తం, ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తం, ఆ రక్తములో కడగబడిన వారు కదా. ఆయన రక్తము ద్వారా మీరు ఏర్పరచబడ్డారు కాబట్టి ఆయన్ని మీరు స్తుతించాలి. అంతే మాత్రమే కాదు, యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయము యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసుకుందాం. ముప్పై నాలుగవ వచనం, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి, మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. గమనించినట్లయితే అక్కడ నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి. దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. అవును, ఆయన ఎలాగైతే ప్రేమించాడో, ఆయన భూలోకంలో ఉన్నప్పుడు అందరినీ ప్రేమించాడు, ఇప్పటికి కూడా ప్రేమిస్తున్నాడు. అందుకే అంటాడు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. అవును, ఆయన ప్రేమ కలిగిన వాడు. ఆయన ప్రేమలో అభివృద్ధి చెందాలి. ఆయన మనకు మాదిరి ఉంచిపోయాడు కదా. ఆయన మరణించే రోజు ముందు రాత్రి ఆయన మనసులో ప్రధానంగా ఉన్న తలంపు తన శిష్యులంతా ఒకరినొకరు ప్రేమించుకోవాల్సిన అవసరమైంది. అది చూపించాడు అక్కడ దేవుడు, ఆయన చూపించాడు కదా, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. అలా చేయ చేయాలని కేవలము వారికి విన్నపించ వినిపించుకోలేదు కానీ, సలహా ఇవ్వలేదు కానీ ఏమిచ్చాడు? ఆజ్ఞ ఇచ్చాడు. ఈ ఆజ్ఞ మూడు సార్లు వ్రాయబడింది ఇక్కడ కదా, మూడు సార్లు ఇచ్చాడు ఆజ్ఞ. ఆ యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నేను మిమ్మను ప్రేమించిన ప్రకారము మీరొకరినొకరు ప్రేమించవలననియే వలనంటే నా ఆజ్ఞ అని చెప్పి. అవును, ఆయన ఆజ్ఞ ఆయన జారీ చేశాడు, చెప్పాడు కదా. ఆనాడు శిష్యులకు కూడా చెప్పాడు. సిలువకు ముందు పోయే ఆ రోజు రాత్రి ముందు ముందు రాత్రి కూడా కదా, మరణించే ముందు కూడా ఆయన రాత్రి ఆయన చెప్పినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, మీరు ఒకరినొకరు ప్రేమించవలనుటయే నా ఆజ్ఞ అన్నాడు. అంతేకాదు, పదిహే పదహైదవ అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా అంటున్నాడు, మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. అక్కడేమో నా ఆజ్ఞ అంటున్నాడు పన్నెండవ వచనములో, పదిహేడవ వచనములో మా ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను ఆజ్ఞాపించుచున్నాను కదా. అంత మాత్రమే కాదు కానీ పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగులో అక్కడేమంటున్నాడంటే, క్రొత్త ఆజ్ఞ, మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను అని చెప్పి చూస్తున్నాను. తనను ప్రేమించుకున్నట్టే తన సాటి మనిషిని ప్రేమించాలన్న ఆ విషయం మనకి ఇక్కడ చూస్తుంటున్నాం కదా. దేవుడు ఇచ్చిన ఆజ్ఞ, ఈ క్రొత్త ఆజ్ఞ ప్రకారం అందరూ ప్రేమ కలిగి ప్రేమలో అభివృద్ధి పొంది ఆయనను స్తుతించాలి. ఆయన ప్రేమామూర్తి కదా, ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమలో నిలిచి అభివృద్ధి పొందాలి, బహుగా అభివృద్ధి పొందాలి కదా. ఆయన ప్రేమ కలిగిన వాడు కాబట్టి అట్టి ప్రేమ కలిగిన దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించడం స్తుతించడానికి దేవుడు మనకు ఆ ఈ యొక్క సమయంలో ఆయన స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఎంత ధన్యులము! ఆ ప్రేమామూర్తిని జ్ఞాపకం చేసుకునే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. నువ్వెంతైనా గొప్ప దేవుడవు, ఆయన ఎంతైనా మీరు ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమామూర్తివి తండ్రి. మా కొరకై తండ్రి నాయన నాయనా మీ ప్రేమను మా పట్ల కనుపరిచారు నాయనా. దేవా తండ్రి, మిమ్మల్ని మీరు తగ్గించుకుని అయినా దేవా తండ్రి మా ఎడల మీరు చూపించినటువంటి ఆ మహాకృపను బట్టి మీకు వందనాలు. మా కొరకై రక్తం చిందించారు, ఆ రక్తధారలో మా ప్రతి పాపమును కడిగారు, పరిశుద్ధులుగా నాయనా దేవా తండ్రి మిమ్మల్ని చేశారు. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అట్టి ప్రేమామూర్తిమైనటువంటి మీకు ఈ ఉదయకాల వేళ స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.